ఫ్రెండ్స్, మళ్ళీ బస్సు ప్రమాదం, ఈసారి చాలామంది. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కర్నూలు బస్సు ప్రమాద ఘటన మరొక ముందు ఏపీలో మరో దారుణం జరిగింది. ఏపీలో మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. నెల్లూరులోని లారీని ఓవర్టేక్ చేయబోయి ఐరన్ బారికేడ్ను ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. అయితే ఈ సంఘటన నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం కొత్తూరు జాతీయ రహదారి వద్ద చోటు చేసుకుంది. అయితే ఐరన్ బారికేడ్ లేకపోతే బస్సు పల్టీ కొట్టే ప్రమాదం ఉండేది. ఈ ప్రమాదం సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లతో పాటు ముప్పై నాలుగు మంది ప్రయాణికులు ఉన్నారన్నారు. అదే అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ప్రయాణికులంతా ఒక్కసారి ఊపిరి పీల్చుకున్నారు. అయితే వెంటనే బస్సులోని ప్రయాణికులను ఇతర వాహనాల్లో తరలించారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అయితే వరుసగా బస్సు ప్రమాదాలు చోటు చేసుకోవడంతో ప్రయాణికుల్లో ఆందోళన నెలకొంది. అటు మరోవైపు కర్నూలు బస్సు ప్రమాద ఘటన నేపథ్యంలో నెల్లూరు రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే ఆర్టీఓ మదాని ఆధ్వర్యంలో పూలే బొమ్మల బొమ్మ సెంటర్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును తనిఖీలు చేపట్టారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా లేదని రెండు బస్సులను సీజ్ చేశారు అధికారులు. చూసారా ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.